అలాగా.
ఇంకో బుక్ ఎదురా. మౌని గారు, మౌని అమ్ము సిజర్
58వ డివిజను నందమూరి నగర్లో వేద సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ open చేయటం అనేది సంతోషంగా ఉంది. ఈ ప్రాంతంలో వీళ్ళందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ఇది చాలా అత్యాధునిక ఎక్విప్మెంట్తో ఈ హాస్పిటల్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడే ఓపెన్ చేసి అన్నీ కూడా చూడటం జరిగింది. ఇక్కడ మొత్తం అన్ని రూట్ కెనాల్ ట్రీట్మెంట్ కానించి, టీత్ రీప్లేస్మెంట్ కానించి, అన్ని వంకర పళ్ళు సరిచేయటం కానించి అన్ని రకాల వైద్యం కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొచ్చారు. అంతేకాకుండా ఈ టీత్ని మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఇక్కడే పెట్టారు. చాలా లేటెస్ట్ ఎక్విప్మెంట్ ఉంది. ఎక్స్రే అలాంటిది ఏం అవసరం లేకుండా మొత్తం కంప్యూటర్లోనే స్పాట్లోనే వాళ్ళకి ఇప్పుడు వచ్చిన అధునాతన టెక్నాలజీ ద్వారా మరి పేషెంట్లకి, ప్రజలకి అందుబాటులో మంచి ఎక్విప్మెంట్ ద్వారా ట్రీట్మెంట్ జరుగుతుంది ఇక్కడ. కాబట్టి ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. దీనికి వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ని కానీ దీని ఓనర్స్ కానీ హృదయపూర్వకంగా అభినందిస్తాం.
వేదా ఇంగ్లీష్ మీడియం స్కూల్ డైరెక్టర్ని. మరి రోజు వేదా పేరుతోనే మన 58వ డివిజన్లో నందమూరి నగర్లో వేదా సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ open చేయడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈరోజు డివిజన్ ప్రజలకి మాత్రమే కాదు, దగ్గర దగ్గరలో సింగనగర్ వాతావరణం మొత్తానికి కూడా అతి తక్కువ ధరలకే వైద్యాన్ని అందించడం అనేది భగవంతుడు ఇచ్చినటువంటి ఒక వరంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు అత్యాధునికమైనటువంటి ఎక్విప్మెంట్తో వేదా సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్లో ప్రజలందరికీ కూడా నాణ్యమైన వైద్యం అందిద్ది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడే ఈ యొక్క వేదా సూపర్ స్పెషాలిటీ డెంటల్ క్లినిక్ని ఓపెనింగ్కి వచ్చినటువంటి శ్రీ బొండా ఉమ గారికి మా మేనేజ్మెంట్ తరపు నుంచి, మా శ్రేయాభిలాషం తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంకా భవిష్యత్తులో డెంటల్ క్లినిక్ సంబంధించినటువంటి ల్యాబ్లు, ఆధునికమైనటువంటి పరికరాలన్నీ కూడా పెట్టి ప్రజలందరికీ తొందరలోనే నాణ్యమైన వైద్యం అందించడానికి మేమందరం కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి, అదేవిధంగా అన్ని స్కూల్స్లో, కళాశాలల్లో మరి ఉచితమైనటువంటి డెంటల్ క్యాంపులు కూడా మేము నిర్వహిస్తాం. ప్రజలందరికీ కూడా తక్కువ ధరలకే అందుబాటులో నాణ్యమైన వైద్యం అందిద్ది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you very much.
Boppana Usharani, Secretary and Correspondent of Veda Schools and Managing Director of Veda Super Speciality Dental Hospital. అత్యాధునిక ఎక్విప్మెంట్తో పాటు ఇదే ట్రీట్మెంట్ని పేదలకు కూడా అందుబాటులో ఉండేలాగా తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇక్కడ పెట్టడం జరిగింది. రూట్ కెనాల్స్ దగ్గర నుంచి టీత్ సంబంధించిన క్లిప్స్ కానీ ల్యాబ్లో అన్నీ ఇక్కడే టీత్ మేకింగ్ కానీ మొత్తం ఇక్కడే జరుగుతుంది. ముఖ్యంగా పేదలకు అందుబాటులో ఉండాలి ఈ ట్రీట్మెంట్స్ అన్నీ అనేవి ఉద్దేశంతో పెట్టడం జరిగింది. దానికి రఘునాథ్ రెడ్డి గారు మాకు చాలా సపోర్ట్ చేశారు. అండ్ ఇక్కడికి విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించిన బొండా ఉమ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మీ అందరూ సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Thank.